ఇక pawankalyan ఫోటోలు చూసి వైసీపీ పేటీఎం బ్యాచ్ భయపడుతుందని విమర్శించారు janasena నేత కిరణ్ రాయల్. నిద్రలో కూడా వారికి pawankalyan కనబడుతున్నారని అన్నారు. మొదట pawankalyan సినిమాలో నటించకూడదని కోర్టుకు వెళ్లారని, తాజాగా pawankalyan ఫోటోలు ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండకూడదని కోర్టులో పిటిషన్ వేశారని విమర్శించారు. వైసీపీ నేతల తీరు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని, వీరి చేష్టలు చూస్తే నాకు నవ్వొస్తుందంటూ సెల్ఫీ వీడియోను రిలీజ్ చేశారు. వైసీపీ నేతలు ఇకనైనా మారండంటూ అన్నారు. ప్రజలు వారికి వద్దనుకొని నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు చేర్చారంటూ విమర్శలు గుప్పించారు.
కిరణ్ రాయల్ వైఎస్ఆర్ పేటీఎం గారు వైఎస్ఆర్ నాయకుల పరిస్థితి చూస్తూ అంటే హాస్యాస్పదంగా ఉంది, జాలి కూడా వేస్తూ ఉంది. ఇంక కొత్త పదాలు ఏమంటే చెప్పాల్సి వస్తుంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే pawankalyan గారి ఫోటో చూస్తే కూడా భయపడే పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. నాకు తెలిసి ఆయన నిద్రలో కూడా pawankalyan గారు జపం చేస్తారు వీళ్ళు. pawankalyan గారు నిద్ర కూడా పోనిచ్చట్లే వీళ్ళందరినీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, పేటీఎం గారిని కూడా అలానే ఉంది. లేకపోతే మొన్నటికి మొన్న ఒక రిటైర్డ్ ఐఏఎస్ రిటైర్డ్ ఇంట్లో కూర్చోకుండా కోర్టుకెళ్ళి pawankalyan గారి సినిమాలో నటించకూడదు అని చెప్పి కోర్టులో పిటిషన్ చేశాడు. నిన్న ఇంకో అతను ఎవడో వెళ్ళి pawankalyan గారి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయంలో ఉండకూడదని చెప్తాడు. ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇంక రెండు రోజులు పోతే pawankalyan గారు కారులో తిరగకూడదు, pawankalyan గారు గడ్డం పెంచకూడదు, pawankalyan గారు ఫోటోలు సెల్ ఫోన్లో డీపీలుగా ఎవరు పెట్టుకోకూడదు అని చెప్పి కూడా వీళ్ళు కోర్టులో పిటిషన్ వేస్తారు. నవ్వొస్తూ ఉంది. వీళ్ళేసిన పిటిషన్కి కోర్టు ఏం చేసింది చూసాం కదా, దాంతో కొట్టిందో చూసాం కదా కోర్టు. ఇట్లాంటి పనికిరానివి తీసుకురాకండి, కోర్టు సమయం వృధా చేయకండి అని చెప్పింది. కాబట్టి తెలుసుకోండి, ప్రజలు మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి యాడికి తీసుకొచ్చారు, మమ్మల్ని ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకెళ్లారో ప్రజలు అన్నీ చూస్తున్నారు.